మొరాకో ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఉత్తర పశ్చిమాన ఉన్నటువంటి ఒక దేశం మొరాకో. చరిత్ర, సంస్కృతి వైవిధ్యభరితంగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేశం. మొరాకో రాజధాని నగరం రాబాట్. అయితే అతిపెద్ద నగరం కాజాబ్లాంకా అయినప్పటికీ రాబాత్ ఒక రాజధాని నగరంగా ఉంది. ఈ దేశం అట్లాస్ పర్వతాలకు దగ్గరగా ఉంటుంది. ఇంకా సహారా రేంజ్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశం. అంతేకాకుండా అట్లాంటిక్ సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి దేశం. ప్రతి ప్రదేశానికి భిన్నమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగనే ఈ దేశానికి కూడా ఒక ఆకర్షణీయమైనటువంటి భౌగోళిక ఆకర్షణలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మొరాకో అనేది చరిత్రలో నిండి ఉన్నటువంటి దేశం. ఫినీషియన్లు, రోమన్ సామ్రాజ్యాలు మరియు ముస్లిం సుల్తాన్లు ఈ దేశంలో తమ హోదాను స్థిరపరచడానికి ఈ దేశానికి స్వతంత్రం 1956లో లభించింది. మొరాకో అంటే కేవలం భౌగోళికంగా మాత్రమే కాదు, కానీ ఇది సాంస్కృతికంగా, అదేవిధంగా భోజనాలు మరియు కళలు మరియు పర్యాటక దేశాల్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. మొరాకో గురించి ఈ వీడియోలో అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భౌగోళికంగా ప్రజలు, భాషలు, చరిత్ర, ప్రధాన నగరాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొరాకో అంటే భౌగోళిక వైవిధ్యం ఉండే ఒక అత్యవసరమైనటువంటి అదనంగా ఉన్నటువంటి దేశం. ఇది సుమారు 4,46,000 చదరపు కిలోమీటర్లతో విస్తరించి ఉంటుంది. దేశంలో అట్లాస్ పర్వతాలు, సహారా రేంజ్ మరియు అట్లాంటిక్ మహాసముద్రం యొక్క తీరాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. మొదటగా అట్లాస్ పర్వతాల గురించి మాట్లాడుకుంటే ఇవి దేశం మధ్య భాగం నుండి పశ్చిమ తీరాలకు వ్యాపించి ఉంటాయి. ఇవి చల్లటి మరియు మంచుతో కప్పబడినటువంటి ప్రాంతాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా కండ్ల ప్రాంతాలలో వింత సుందరమైనటువంటి ప్రకృతి దృశ్యాలు, హైకింగ్ మార్గాలు మరియు పర్వత శ్రేణులు చూడవచ్చు. అంతేకాకుండా పర్వతాలలో మంచి మంచి చూడదగ్గ గ్రామాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక సహారా రేంజ్, ఇది మొరాకో యొక్క దక్షిణ ప్రాంతాన్ని ఆకుపచ్చగా కాకుండా ఇసుక దిబ్బలతో నింపి ఉంటుంది. ఇక్కడ సూర్యోదయాలు, సూర్యాస్తమయ సమయాల్లో అందంగా ఉంటాయి. ఇక్కడ రేంజ్ రైడ్స్ మరియు వృక్షరహిత డెజర్ట్ సఫారీ వంటివి చూడవచ్చు. ఇంకా అట్లాంటిక్ మహాసముద్ర తీర ప్రాంతాన్ని ఆస్వాదించాలంటే చాలా గొప్పగా ఉంటుంది. సర్ఫింగ్, బీచ్ వాకింగ్ చేయడానికి చాలా ప్రసిద్ధి అయినటువంటి ప్రదేశం ఇది. ఇంకా చెప్పుకోవాలంటే ఇక్కడ వాతావరణ పరిస్థితులు తీర ప్రాంతాల్లో అయితే తక్కువ ఉష్ణోగ్రతలు, సులభమైనటువంటి వర్షాలు పడుతూ ఉంటాయి. కొండ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం శీతాకాలంలో చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మంచు కూడా పడుతూ ఉంటుంది. ఇక డెజర్ట్ ప్రాంతాల్లో వేడి వేడి ఎక్కువగా ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ రాత్రిలో చల్లగా కూడా ఉంటుంది. మొత్తానికి మొరాకో దేశం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, గుర్తింపుని కలిగి ఉంది. భిన్నమైనటువంటి వాతావరణం, ప్రకృతి దృశ్యాలు ఇవన్నీ కూడా ఈ దేశానికి ఒక భౌగోళిక స్వరూపాన్ని అందిస్తూ ఉంటాయి.
అదేవిధంగా మొరాకో అంటే కేవలం అందమైనటువంటి ప్రకృతికి మాత్రమే కాదు, ఇక్కడి ప్రజల జీవనశైలి, సాంస్కృతిక వైవిధ్యం కూడా అదృష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మొదట జనాభా గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. మొరాకోలో సుమారు 36 మిలియన్ల మంది ప్రజలు నివసిస్తూ ఉంటారు. పెద్ద నగరాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు తమ సాంప్రదాయాలను ఎంతో గౌరవంగా పాటిస్తూ ఉంటారు. ప్రధానంగా ఇక్కడ భాష అరబిక్, బెర్బర్ భాష కూడా విస్తృతంగా వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ భాషను కొండ ప్రాంతాల్లో మాట్లాడుతూ ఉంటారు. ఫ్రెంచ్ భాష కూడా వ్యాపారం మరియు విద్య, ప్రభుత్వ రంగాల్లో ఉపయోగించబడుతూ ఉంటుంది. మొరాకో ప్రజలు చాలా అతిథి సత్కారంతో ప్రసిద్ధులుగా ఉంటారు. ఊరికి వచ్చిన వారు గృహస్థుల్లా స్వాగతం పలుకుతూ ఉంటారు. ఇక్కడి సాంప్రదాయ దుస్తులు, రుచికరమైనటువంటి వంటకాలు, కల్చరల్ ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇస్తూ ఉంటాయి. నగర ప్రాంతాలు, ఆధునిక భవనాలు, బిజీ మార్కెట్లు, ఫ్యాషన్ స్టోర్లు ఇవన్నీ కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, సాంప్రదాయ వసతులు, పల్లె జీవన శైలి, స్వచ్ఛంద ప్రకృతి, నగరాలు మరియు గ్రామాల మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. కానీ రెండింటిలోనూ మొరాకో సాంస్కృతిక హృదయం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే మొరాకో అంటే కేవలం అందమైనటువంటి ప్రకృతి, నగరాలు మాత్రమే కాదు, దీని చరిత్ర కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ప్రతి విధానాల్లో, ప్రతి వీధిలో కూడా పాతకాలపు చిహ్నాలు కనపడుతూ ఉంటాయి. మొరాకో భూభాగంలో ముఖ్యంగా మొదటగా ఫినిషియన్లు నివసించేవారు. తర్వాతి కాలంలో రోమన్ సామ్రాజ్యం ప్రవేశించి కొన్ని నగరాలను నిర్మించి రోమన్ సాంస్కృతిక ప్రభావం ఇచ్చింది. 7వ శతాబ్దంలో ఇస్లామిక్ సామ్రాజ్యం మొరాకోను స్వాధీనం చేసుకుంది. తరచూ సుల్తాన్లు మారుతూ శక్తిని నియంత్రించారు. వారు ప్యాలెస్లు, మసీదులు, ఆర్కిటెక్చర్ మరియు మ్యూజియంలు నిర్మించి మొరాకో సాంస్కృతిక వైభవాన్ని స్పష్టం చేశారు. అయితే 19వ శతాబ్దం చివరిలో ఫ్రెంచ్ మరియు స్పానిష్ దేశాల మొరాకోపై వలస పాలన ఏర్పడింది. ఫ్రెంచ్ ప్రభావం ఇప్పటికీ నగర నిర్మాణం, రోడ్లు, వాణిజ్య మరియు విద్యా వ్యవస్థలో కనిపిస్తూ ఉంటుంది. 1956లో మొరాకో స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇప్పటి నుండి ఇది రాజ్యాంగం వ్యవస్థ మరియు ప్రభుత్వ వ్యవస్థ, సాంస్కృతిక, ఆర్థిక పరిమాణాలతో ముందుకు సాగుతూ పురోగతితో ముందుకు వెళ్తూ ఉంది. మొరాకో చరిత్రలో ప్రతి దశ మనకు ప్రాచీన నాగరికత, సాంస్కృతిక వైభవం, ఆధునీకరణను సూచిస్తూ ఉంటుంది. ఈ చరిత్ర కారణంగా మొరాకో ప్రతి పర్యాటకునికి ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని ఇస్తూ ఉంటుంది. మొరాకోలో ప్రతి నగరం ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్రను కలిగి ఉంటుంది. ముఖ్యంగా రాబాత్ నగరం మొరాకో రాజధాని నగరం ఇది. మొదటగా రబాత్ గురించి మాట్లాడుకోవాలంటే ఇది ప్రభుత్వ కార్యాలయాలు, రాజభవనం మరియు ప్రాచీన మాన్యుమెంట్లతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడి తీర ప్రాంతం చాలా అందంగా ఉంటుంది. హసన్ టవర్, అదేవిధంగా ఉదయాస్ కాష్యా వంటి చారిత్రక ప్రదేశాలు చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. రబాట్ నగరం పూర్తిగా శాంతియుతంగా, ఆధునికత మరియు ఇతిహాసంగా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. రెండవది కాజా బ్లాంకా.
ఇది ఆర్థిక రాజధాని అని చెప్పవచ్చు. మొరాకోలో అత్యంత అతిపెద్ద నగరం ఏదైనా ఉంది అంటే అది కాజాబ్లాంకా. ఈ నగరం దేశానికి ఆర్థిక కేంద్రం కూడా. గగనచుంబి భవనాలు మరియు ఆధునిక రోడ్లు, బిజీ లైఫ్ స్టైల్ ఇక్కడ చూడవచ్చు. ఇది మధ్య ప్రాచ్యంలోని మొత్తం మెట్రోపాలిటన్ నగరాలుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి హసన్ టు మసీదు ఇక్కడే ఉంది. అదేవిధంగా సముద్ర తీరానికి దగ్గరగా ఉండే ఈ మసీదు ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంటుంది. ఇక మరక్కే కల్చరల్ మరియు కలర్ఫుల్ నగరం ఇది. మొరాకోలో పర్యాటకులకి అత్యంత ప్రియమైనటువంటి నగరంలో మరక్కే ప్రత్యేకమైనది. ఇక్కడి జెమ్ ఎల్ ఫ్నా స్క్వేర్ అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి ఓపెన్ మార్కెట్. ఇక్కడ మాంత్రికుల మరియు ప్రదర్శనలు, వీధి కళాకారులు, అరబిక్ సువాసనలు, ఫుడ్ స్టాళ్ళు ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని ఇస్తూ ఉంటాయి. పురాతన మెడీనా వీధులు మిళితంగా నడవాలంటే పాత ప్రపంచంలోకి వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఫెస్ విద్య మరియు సాంప్రదాయాలకు కేంద్రంగా ఉంటుంది ఈ ఫెస్ నగరం. ఫెస్ అనేది మొరాకోలో అత్యంత పాత నగరాల్లో ఒకటి. ఇక్కడి మెడీనా ప్రపంచంలోనే అత్యంత పెద్ద కారు ఫ్రీ జోన్గా ప్రసిద్ధి చెందింది. ప్రసిద్ధి ఆల్ కరైన్ యూనివర్సిటీ ప్రపంచంలోని పురాతన యూనివర్సిటీల్లో ఒకటి. కళాకారులు, టెక్స్టైల్స్ మాస్టర్లు, లెదర్ వర్కర్లు ఇక్కడ ఉద్యోగాలు కొనసాగిస్తూ ఉంటారు. ఇక Chefchaouen నగరం ఇది బ్లూ సిటీగా కూడా పేరుగాంచింది. మొరాకోలో ఫోటోగ్రఫీకి అత్యంత పాపులర్ ప్లేస్ ఏదైనా ఉందంటే Chefchaouen అని చెప్పవచ్చు. ఇక్కడికి వెళ్ళాలంటే చాలా అనుభూతినిచ్చే ఇల్లు కనిపిస్తూ ఉంటాయి, వీధులు కనిపిస్తూ ఉంటాయి, దుకాణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏ రంగులో ఉంటాయి అంటే నీలి రంగులో ఉంటాయి. అవును, బ్లూ రంగులో ఉన్నటువంటి ఈ నగరంలో చాలా అద్భుతమైనటువంటి వీధులు, దుకాణాలు, ఇల్లు కనిపిస్తూ ఉంటాయి. ఇది చిన్న నగరం అయినప్పటికీ ఈ నగరంలో పర్యాటకులు ఎంతోమంది వస్తూ ఉంటారు. అయితే ఇంకా చూసుకోవాల్సినటువంటి ప్రదేశాల్లో ఎస్సావీరా అనేది చాలా ప్రత్యేకమైనటువంటి నగరం. సముద్ర తీర కళా నగరంగా దీన్ని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ నగరం ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కలిగి ఉంటూ ఉంది. అయితే దీనిని చాలామంది మర్చిపోలేని నగరంగా చెబుతూ ఉంటారు. అయితే విండ్ సర్ఫింగ్, బీచ్ వాకింగ్, కళా మార్కెట్లు మరియు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. హాలీవుడ్ సినిమాలు కూడా ఇక్కడ షూట్ చేయబడతాయని చెబుతూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇన్ని ఉన్నప్పటికీ ఈ దేశంలో కొన్ని ఆహార విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా టాజిన్, కూస్కూస్, అదేవిధంగా మొరాకన్ మింట్ టీ వంటివి ప్రత్యేకమైనది. ఇంకా స్ట్రీట్ ఫుడ్ విషయంలో మొరాకో వీధుల్లో తినడానికి రుచికరమైనటువంటి డిష్లు కూడా దొరుకుతాయి. బ్రియోట్ అనే తీపి పదార్థం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. హరీరా సూప్, షవర్మా, కెబాబ్ అనేటివి ప్రత్యేకమైనది. ఇంకా డెజర్ట్ మరియు స్వీట్ల విషయంలో చెబాకియా, బక్లావా మరియు ఆల్మండ్ కుకీస్ వంటివి చాలా చూడవచ్చు.
ఇలాగా ఈ దేశం చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మాత్రమే కాకుండా సంస్కృతి, ప్రధానమైనటువంటి చరిత్ర కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.